Welcome to rajaneethi. రాజకీయాలు ఇంత దారుణంగా ఉంటాయా, మరీ ఇంతగా దిగజారిపోవాలా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఆయన ఆవేదనకు కారణం ఏంటంటే, బీజేపీ పార్లమెంట్ సభ్యుడు cm ramesh గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి KTR తనతో మనసు విప్పి మాట్లాడిన అంశాలన్నీ కూడా బయటకు వెల్లడించారు, మీడియాతో చెప్పారు. KTR తన దగ్గరకు వచ్చి మా మీద కేసులు లేకుండా చూడండి, మా చెల్లిని జైలు నుంచి విడిపించండి బెయిల్ మీద, అలా చేస్తే బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తామని ఒక ప్రతిపాదన తెచ్చారు. ఆ ప్రతిపాదన నేను మా అధినేతల దృష్టికి తీసుకెళ్ళాం, వాళ్ళు తిరస్కరించారని cm ramesh చెప్పారు. అది అందరికీ తెలిసిన విషయం. అదొకటే కాదు, చంద్రబాబు కమ్మాడు కాబట్టి కమ్మాళ్ళు మా వైపు రారు, కమ్మ నా కొడుకులు మాకు అక్కర్లేదు, అలాగే రెడ్లు కూడా రేవంత్ రెడ్డి వెనకాల పడిపోయారు, మాకు మిగిలిన దిక్కు జగన్మోహన్ రెడ్డే అని కూడా అన్నారని రమేష్ చెప్పారు. KTR మా ఇంటికి వచ్చిన సీసీ ఫుటేజ్ కూడా ఉంది, కావాలంటే చూపిస్తానని కూడా అన్నారు. దీంతో KTR ఇరకాటంలో పడ్డారు. పార్టీని బీజేపీలో కలపబోతున్నారు, ఈ విషయం నాకు తెలుసు, ప్రయత్నాలు జరుగుతున్నాయని గతంలోనే కవిత చెప్పారు. ఇప్పుడు cm ramesh చెప్పారు KTR ప్రపోజల్ తీసుకొచ్చారని. పార్టీ అగ్రనేత ఇలా చెప్పడంతో నాయకులు డిఫెన్స్లో పడిపోయారు, కార్యకర్తలు అయోమయంలో పడ్డారు. రమేష్ ఆరోపణల మీద నేరుగా సమాధానం చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు, KTR కూడా. పైగా నేను చర్చకు వస్తాను, రేవంత్ రెడ్డి cm ramesh ఇద్దరు కలిసి నాతో చర్చకు రావాలని KTR సవాల్ చేస్తున్నారు. Revanth Reddy Congress party C M, C M Ramesh ఏమో బీజేపీ ఎంపీ. ఆ రెండు పార్టీలు కూడా జాతీయ స్థాయిలో ప్రధానమైన వైరి పక్షాలు. ఈ రెండు పార్టీల నాయకులు కలిసి నీతో చర్చకు ఎందుకు వస్తారు అసలు? అలా వచ్చే అవకాశం లేదు కాబట్టి రమ్మని తొడలు కొడుతున్నాడు. ఈ విషయంలో KTR పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయాడు. అందుకే నాలుగు గోడల మధ్య మాట్లాడుకున్న విషయాలు ఎలా బయట పెడతారు, ఇదేమి నీతి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతకంటే దారుణం ఏముందని వాపోతున్నాడు. ఇంతకంటే దారుణాలు చాలా చేశారు వీళ్ళు. రాజకీయాల్లో ఎంతవరకు దిగజారకూడదో అంతవరకు దిగజారారు. తెలంగాణలో సెంటిమెంట్ రగిలించడానికి, రాజకీయ లబ్ధి పొందడానికి ఒక ప్రాంతం మీద, ఆ ప్రాంత ప్రజల మీద, ఆ ప్రాంత నాయకుల మీద, ఆ ప్రాంత ప్రజల తిండి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, అసభ్యంగా దూషించారు. అది దారుణం కాదా? తిండి మీద వ్యాఖ్యలు చేశాడే కేసీఆర్, అది దారుణం కాదా? అప్పుడు దారుణం అనిపించలేదా? హరికృష్ణ చనిపోయినప్పుడు, నందమూరి హరికృష్ణ చనిపోయినప్పుడు ఆయన భౌతికాయం దగ్గర చంద్రబాబు నాయుడు పొత్తు ప్రతిపాదన తీసుకొచ్చాడు. ఇది సందర్భం కాదు, ఇక్కడ మనం మాట్లాడకూడదు అని నేను తిరస్కరించానని కేసీఆర్ చెప్పాడు. బయట మీడియాతో చెప్పాడు, బహిరంగ సభలో చెప్పాడు.
వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఖండించారు, తాను ఎప్పుడు కూడా ఇలాంటి ప్రతిపాదనలు తేలేదని చెప్పాడు. అంటే ఆయన మీద అబద్ధం చెప్పారు, పైగా భౌతిక కాయం దగ్గర ప్రతిపాదన తెచ్చాడని ఆయన వ్యక్తిత్వాన్ని దిగజార్చే ప్రయత్నం చేశాడు. చంద్రబాబు అంత వ్యక్తిత్వం లేనోడు కాదు, అక్కడ చావు ఇంట్లో పొత్తు ప్రతిపాదన చేసే టైప్ కాదు. కానీ ఆబాణం వేశారు, కేసీఆర్ వేశాడు ఈ KTR తండ్రి. మరి అప్పుడు దారుణం అనిపించలేదా? తెలుగుదేశం ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఫోన్లు ట్రాక్ చేసి సీసీ కెమెరాలతో ఆయన బుక్ చేశారు ఓటుకు నోటు కేసులో. మరి అదేంటి? అలాగే కొంతమంది బీజేపీ నాయకులను ఫామ్ హౌస్లో బుక్ చేశారు ఫోన్లు ట్యాప్ చేసి. అదేంటి? కొంతమంది హీరోయిన్లు, కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు, కొంతమంది వ్యాపారస్తుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారన్న ఆరోపణల మీద ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. మరి దానికేం సమాధానం చెప్పాలి? ఎవరు దిగజారారు? ఇంత ఘోరంగా ఎవరు బిహేవ్ చేశారు? KTR కేసీఆరే కదా. ఇప్పుడు తనకి నొప్పి తెలిసేసరికి ఇంత దారుణంగా ఉంటాయా, ఇంత దారుణంగా ఉంటారా అని మాట్లాడుతున్నా అంట. ఇప్పుడు కూడా నేను అలా అనలేదు, cm ramesh తప్పుడు విమర్శలు చేస్తున్నాడు, నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని మాట్లాడట్లా. అలా మాట్లాడటానికి కూడా భయమే, ఎందుకంటే cm ramesh సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పాడు. ఆ సీసీ కెమెరాల్లో ఆడియో రికార్డ్ అయి ఉంటుందేమో అనే భయం. ఒకవేళ రేపొద్దున ఆడియోలు కనుక బయట పెట్టాయంటే అప్పుడు ఇంకా ఘోరంగా పరుగు పోతుంది. అందుకే తేలుగుట్టిన దొంగ చందంగా ఉన్నారనుకోవాలి. ఇక కమ్మనా కొడుకులు మాకొద్దు అని నాతో అన్నారని cm ramesh చెప్పారు. దీని మీద కూడా KTR ఖండించలా, నేను అలా అనలేదని చెప్పలేదు. చెప్పకపోయినప్పటికీ బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది కమ్మ నాయకులు నిస్సిగ్గుగా KTR ని సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా సిగ్గుపడాలి వాళ్ళు. కేసీఆర్ KTR ని అడగాలి, ఈ మాట నువ్వు అన్నావా లేదా, ఏ విషయం తేల్చి చెప్పు అని అడగాలి. అలా అడగకపోగా cm ramesh అబద్ధాలు చెప్తున్నాడని నల్లమోతు భాస్కర్రావు చెప్తాడు, మాజీ ఎమ్మెల్యే. కమ్మకుల పెద్దలుగా, కమ్మకుల ప్రతినిధులుగా వీళ్ళు KTR ని వెనకేసుకొస్తారు. అంటే దిగజారిపోయి వీళ్ళ పదవుల కోసం వెనకేసుకొస్తున్నారు అనుకోవాలి. ఈ కాంగ్రెస్ కాంగ్రెస్లో కమ్మ నాయకుడు ఉన్నాడు జెట్టి కుసుమ కుమార్ అని. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కాదు. ఆయన తిట్టిన KTR ని విమర్శించకుండా cm ramesh మాటల్లో ఎంతవరకు నిజం, అవమానించే కులాన్ని అవమానించే విధంగా మాట్లాడాడు cm ramesh అంట. అంటే ఆయన తిట్టినా బాగానే ఉంది, ఈయన చెప్తే కోపం వచ్చింది ఆయనకి. కమ్మ కులం గురించి అలా మాట్లాడతారా, బూతులు తిడతారా, ఆ బూతులు బయటికి చెప్తారా అన్నట్టు మాట్లాడాడు ఆయన. మాట్లాడింది KTR, ఈయనేమో సీఎం రమేష్ని విమర్శిస్తాడు. ఈ కమ్మకుల పెద్దలం అని చెప్పుకునేవాళ్ళు, సంఘాల పెద్దలం అని చెప్పుకునేవాళ్ళు కూడా పెద్దగా ఎవరు స్పందించలే. ఒకరిద్దరు ఎవరో నామమాత్రంగా పత్రికా ప్రకటన జారీ చేశారు. కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకుని పంచభక్ష పరమాన్నాలతో పొట్టలు నింపుకొని సవర తీసుకుంటూ వెళ్తారు. అంతకుమించి ఈ సంఘాలు పోరాటాలు చేయటం అనేది మర్చిపోయాయి, ఎప్పుడో మర్చిపోయినాయి. నాయకత్వం కోసం ఆరాటాలు కానీ వీళ్ళకి పోరాటాలు తెలియదు. గతంలో కేసీఆర్ ఉద్యమ సమయంలో కూడా చాలామందిని తిట్టాడు కమ్మ నాయకుల్ని, వెంకయ్యనాయుడు దగ్గర నుంచి, లగడపాటి రాజగోపాల్ దగ్గర నుంచి చాలామందిని, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి.
అప్పుడు కూడా వీళ్ళు ఎవరు నోరు మెదపల, భయం. ఎందుకంటే అందరికి వ్యాపారాలు ఉంటాయి కదా హైదరాబాద్లో, అందుకని భయం. జగన్ ఐదేళ్లు వెంటాడితే ఏదో తూతు మంత్ర ప్రెస్ మీట్లు పెట్టడం మినహా ఎవరు కూడా ఘాటుగా స్పందించాల. ఐదేళ్లు కులం మీద దాడి జరిగింది ఆంధ్రప్రదేశ్లో, అణిచేశారు. ఈ కులం అంటేనే ఒక అంటరాని కులం అన్నట్టు చూశారు. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నుంచి అన్ని చోట్ల అదే పరిస్థితి. ఎక్కడికన్నా ఎవరన్నా పని మీద వెళ్తే మీ వాళ్ళకి పనులు చేయటం కుదరదండి అని డైరెక్ట్గా మొహం మీద చెప్పిన సందర్భాలు ఉన్నాయి గత ఐదేళ్ళు. ఒక్కడు మాట్లాడలా, ఒక నాయకుడు మాట్లాడలా, ఒక సంఘం మాట్లాడలా. ఒకడేమో కమ్మరోనా అంటాడు, ఒకడేమో కమరావతి అంటాడు వైసీపీ నాయకులు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఆ వ్యాక్సిన్ వస్తే కరోనాకి కమ్మ వ్యాక్సిన్ అంటాడు. చివరికి మళ్ళీ అదే వ్యాక్సిన్ వేయించుకున్నాడు. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల అధికారిగా ఉండి ఎన్నికల వాయిదా వేస్తే కరోనా సమయంలో ఆయన కులం పేరుతో తిట్టాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా ఒక్కడు కూడా మాట్లాడలా. చీరాల్లో నడి బజార్లో ఆమంచి కృష్ణమోహన్, అతని అన్న తమ్ముడు స్వాములు, వాళ్ళిద్దరూ కమ్మనా కొడకలారా అంటూ నడి బజార్లో వీరంగాలు వేశారు. ఆమంచి కృష్ణమోహన్కి కరణం బలరాంకి ఏవో గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకోవాలి, వ్యక్తిగతంగా బూతులు తిట్టుకోండి, ఎవరికేం అభ్యంతరం ఉండదు. కానీ వీళ్ళు కులం పేరుతో తిట్టారు. అప్పుడు కూడా ఎవరు రోడ్డు మీదకి రాలా. పైగా కొంతమంది నేతలు ఏదో ప్రాధేయపడుతున్నట్టుగా మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు సారీ చెప్పండి అన్నట్టుగా ప్రాధేయపడ్డారు. నువ్వు ఒకటంటే నేను పది అంటా, నువ్వు ఒకటి కొడితే నిన్ను లేవకుండా కొడతా అనే పద్ధతి లేకపోవటం మూలంగానే కమ్మ కులం సాఫ్ట్ టార్గెట్గా మారింది. ప్రతి అనాకాని వాడు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు. ఇక తెలంగాణ విషయం తీసుకుంటే, KTR విషయం తీసుకుంటే, వాళ్ళు చంద్రబాబు కులస్తులు కాబట్టి వాళ్ళు మాకు వద్దు అని అన్నాడు. కానీ ఇక్కడ చంద్రబాబు ఆ కులాన్ని ఏమి నెత్తిన పెట్టుకోడు, పెద్దపీట వేసి పదవులు కూడా ఇవ్వడు. చెప్పాలంటే వెనక వరుసలో నిలబెడతాడు. ఆయనకు భయం తన మీద కులముద్ర ఎక్కడ పడుతుందో అని. ఆయన కారణంగానే ఆ కులం విమర్శలు ఎదుర్కొంది, ఆ కులం అణిచివేతకు గురైంది. రేపు పొద్దున్న చంద్రబాబుని ఇబ్బంది పెట్టాలంటే మళ్ళీ ఆ కులం మీదే దాడి చేస్తారు. అప్పుడు కనుక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ముప్పై ఆరు మంది కమ్మ డిఎస్పీలని అశుద్ధపు నోళ్లతో అసత్య ప్రచారాలు చేశారు కదా, అట్లా చేస్తారు. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్, వైసీపీ రెండు పార్టీలు కూడా చంద్రబాబు నాయుడు వల్లే కమ్మ కులం మీద పడి ఏడుస్తున్నాయి. రాజకీయ లబ్ధి కోసం కులాలను తెర మీదకి తీసుకురావటం వీళ్ళకి అలవాటుగా మారింది. ఈ రాజకీయ నాయకులు కులాలను రెచ్చగొడతా ఉంటారు, జనం ఆ మాయలో చిక్కుంటున్నారు. దాని మూలంగా సమాజం నాశనం అయిపోతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.